హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. మేడిపండు మేడిపండు అనగానే మనకు ఒక పద్యం గుర్తొస్తుంది, వేమన పద్యం. మేడిపండు చూడు మేలమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. పురుగులు కాదండి, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. పోషకాలు కానీ ఏదైనా ఉందంటే అది మేడిపండు మాత్రమే. ఫ్రెండ్స్, మేడిపండు అన్న, అంజీరా పండు అన్న, అత్తి పండు అన్న ఈ మూడు కూడా ఒకటే ఫ్రెండ్స్. ఈ మూడు ఫ్రూట్స్ ఒకటే రకానికి చెందినవి ఫ్రెండ్స్. మేడిపండు తీపి తక్కువగా వగరుగా ఉండే ఈ పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పండ్లను తింటే శరీరానికి చలువ చేస్తుంది. కొవ్వు, పిండి పదార్థాలు, సోడియం వంటి లవణాలు తక్కువగా ఉంటాయి. మేడి పండ్ల గురించి కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మేడి పండ్ల గురించి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వద్దాం. మలబద్ధకం. ఈ రోజుల్లో మలబద్ధక సమస్య ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ మేడి పండ్లలో అధిక మొత్తంలో సెల్యులోజ్ అనే పదార్థం ఉంటుంది. అంతేకాదు, ఈ మేడిపండు పైన గట్టి తోలు ఉంటుంది. ఇది మలబద్ధకానికి ఎంతో మేలు చేస్తుంది. మేడి పండ్లలో ఉండే చిన్న చిన్న గింజలు ప్రేగుల లోపల గోడలను సున్నితంగా ఉండేలా చూస్తాయి. దీని ఫలితంగా ప్రేగుల్లో కదలికలు పెరిగి మోషన్ ఫ్రీగా అవుతుంది. చర్మం కాంతివంతంగా ఉండాలంటే మేడి పండ్లను నీడలో ఎండబెట్టుకొని చూర్ణం తయారు చేసుకోవాలి. ఆ చూర్ణానికి సమాన మోతాదులో చక్కెరను కలిపి పది గ్రాముల పరిమాణంలో ప్రతిరోజు త్రాగితే రక్తదోషాలు పోయి రక్తం శుభ్రపడి రక్తం అనేది తయారవుతుంది. కాబట్టి చర్మం కాంతివంతం అవుతుంది. మధుమేహం నియంత్రణలో ఉండాలంటే అరవై గ్రాముల మేడి చెట్టు బెరడును నలగొట్టుకొని రెండు గ్లాసులు నీటిలో వేసి అర గ్లాసు అయ్యే వరకు మరిగించాలి. తర్వాతలా వడపోసుకొని అందులో ఒక స్పూన్ తేనెను కలిపి ప్రతిరోజు పరగడుపున తీసుకుంటే మధుమేహం నియంత్రణలో ఉంటుంది. అర్షములు తగ్గాలంటే మేడి పండ్లు మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. వీటిని మూలవ్యాధితో బాధపడేవారు వాడుకోవచ్చును. ఒక ఎనామిల్ పాత్రను వేడి నీళ్ళలో శుభ్రపరచుకొని చన్నీళ్ళను తీసుకొని మూడు లేదా నాలుగు ఎండిన మేడి పండ్లను రాత్రంతా నానబెట్టుకొని ఉదయం పూట నాని ఉబ్బిన పండ్లను తినాలి. అలాగనే రాత్రి పడుకునే ముందు చేయాలి. ఇలా రెండు మూడు నెలల పాటు క్రమం తప్పకుండా చేస్తే మూల వ్యాధి తగ్గుతుంది. నడుము నొప్పి తగ్గాలంటే అరవై మిల్లీ వేడి పండ్ల రసంలో అర స్పూన్ కరక్కాయ పొడిని కలిపి ప్రతిరోజు రెండు పూటలా త్రాగితే నడుము నొప్పి తగ్గుతుంది.
స్త్రీలలోని వచ్చే సమస్యలకు మేడి బెరడు రసానికి సమానంగా పటిక బెల్లాన్ని కలిపి తులం మోతాదులో రోజుకు రెండు పూటలా త్రాగితే స్త్రీలలోని గర్భాశయం, జననాంగ సమస్యలతో పాటు తెల్లబట్ట తగ్గుతుంది. స్త్రీలలో వచ్చే అధిక ఋతుస్రావం తగ్గాలంటే అరవై మిల్లీ మేడి పండ్ల రసంలో కొద్దిగా తేనెను కలిపి త్రాగాలి. ఆ తర్వాత పాల అన్నం మాత్రమే తినాలి. ఇలా చేస్తే అధిక ఋతుస్రావం సమస్యలు తగ్గుతాయి. గర్భస్రావం కాకుండా ఉండాలంటే గర్భస్రావం అయ్యే స్త్రీలు గర్భం దాల్చిన తర్వాత మేడి బెరడు కషాయంతో బార్లీ పిండి మరియు పటిక బెల్లాన్ని కలిపి త్రాగుతూ ఉంటే గర్భం నిలుస్తుంది. ఆనెలు ఉన్నవారు పచ్చి మేడి పండ్ల మీద ఘాటు పెడితే పాలు వస్తాయి. ఈ పాలని ఆనెల మీద రాస్తే నెమ్మదిగా ఆనెలు మెత్తబడి పొరలు ఊడిపోతాయి. పచ్చి మేడికాయలో నొప్పిని తగ్గించే శక్తి ఉంటుంది. మేడి పండ్లు, ఆకులు, బెరడు, కాయలలో ఔషధ గుణాలు ఉన్నాయి. మేడి చెట్టు బెరడు యొక్క రసాన్ని త్రాగితే వ్రణములు, ఉబ్బు, అతిసారము, తాపము, రక్తపైత్యమును తగ్గిస్తుంది. అదేవిధంగా చలవ చేస్తుందని ఆయుర్వేదం తెలియజేస్తుంది. మేడి చెట్టు బెరడు కషాయాన్ని నోట్లో పోసుకొని పుక్కిలిస్తే చిగుళ్ళ వాపు ఉంటే తగ్గిపోతాయి, చిగుళ్ళు గట్టిపడతాయి. మేడి చెట్టు వేళ్ళతో కల్పము తయారు చేసి వాడితే ఆయుర్వృద్ధి, చలము, వీర్యపుష్టి కలుగుతుంది. మేడి పండ్లు అత్యధిక పోషక విలువలు కలిగి ఉన్నాయి. పురాతన కాలం నుంచి వస్తున్న పండ్లలో మేడిపండు ఒకటి. అన్ని పండ్లలో పోల్చి చూసుకుంటే ఈ మేడి పండులో తొంభై రెండు పర్సెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సంవత్సరం అంతా కూడా ఈ మేడిపండ్లు దొరుకుతాయి. మేడిపండులో అధిక సంఖ్యలో విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా vitamin A, vitamin C, vitamin K, calcium, potassium, magnesium, zinc, copper, manganese, iron ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా మేడిపండులో కాల్షియం ఎక్కువగా ఉండటం వలన ఎముకలను దృఢంగా ఉంచుతుంది. ఎముకలు విరిగిన సమయంలో ఈ పండును తింటే మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది. రక్తహీనత సమస్యల వలన ఈ రోజుల్లో చాలా సమస్యలు వస్తున్నాయి. ఇలాంటి వారు ప్రతిరోజు రెండు మేడి పండ్లను భోజనానికి ముందు తింటే వారికి రక్తహీనత సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. మేడి పండులో ఐరన్ అధికంగా ఉంటుంది. దీనివలన మన శరీరంలో రక్తం తయారవుతుంది. హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. దీనివలన రక్తహీనత సమస్యలు దూరం అవుతాయి.
ఆస్తమా ఉన్నవారు మేడి పండ్లను తింటే ఆస్తమా సమస్య నుంచి బయటపడవచ్చు. శ్వాస సరిగ్గా ఆడుతుంది. మేడి పండ్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ సమస్యలు అనేవి రావు. ఈ పండులో పొటాషియం, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది కాబట్టి ఎటువంటి వ్యాధులు రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. మేడిపండు శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి. వీటిని తినటం వల్ల మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మంచి కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది. తద్వారా గుండె సమస్యలు రాకుండా కాపాడుతుంది. గుండె సురక్షితంగా ఉంటుంది. అధిక బరువు సమస్యతో బాధపడేవారు ఈ పండును రోజు తింటే బరువు తగ్గే అవకాశాలు ఉన్నాయి. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి విషజ్వరాలు బారిన పడి ప్లేట్లెట్స్ తగ్గిన వారికి ఈ మేడి పండును తినిపిస్తే ప్లేట్లెట్స్ పెరుగుతాయి. సహజంగా స్మోకింగ్, డ్రింకింగ్ చేయటం వల్ల లివర్ సెల్స్ చాలా డ్యామేజ్ అవుతాయి. ఇలాంటి వారు మేడి పండ్లను తింటే ఈ పండులో ఉండే ముఖ్యమైన కెమికల్స్ లివర్ సెల్స్ని డ్యామేజ్ చేయకుండా కాపాడుతుంది. అదేవిధంగా లివర్ని యాక్టివ్గా ఉంచడానికి సహాయపడుతుంది. అదేవిధంగా చాలామంది బలానికి కాల్షియం ట్యాబ్లెట్లు, విటమిన్ ట్యాబ్లెట్లు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, పలు రకాల ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. ఇలా ట్యాబ్లెట్స్ బదులుగా మేడి పండ్లను తింటే ఇవన్నీ కూడా అందుతాయి. చూశారుగా ఫ్రెండ్స్, మీరందరూ మేడి పండ్లను తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.